హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ ఇరవై ఏడవ తేదీన గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఈ వృశ్చిక రాశి వారికి జరిగేది శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. సంప్రదించవలసిన phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం చేయబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ వృశ్చిక రాశి వారికి మార్చి ఇరవై ఏడవ తేదీన గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఏం జరగబోతుందో, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇకపోతే వృశ్చిక రాశి వారికి వారి యొక్క దాంపత్యంలో ఉండే కొన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి, అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారు ఈ రోజున చాలా ప్రశాంతంగా గడిపి వేస్తూ ఉంటారు. ఈ రోజున మనశ్శాంతిగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉండే కొన్ని చికాకులు దూరమైపోవడంతో పాటు మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేర్చడంలో మీరు చాలా సంతోషంగా ఉంటారు. వీరి యొక్క పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వారికి నచ్చినవి వండి పెడుతూ వారి యొక్క సంతోషాన్ని మీరు సంతోషంగా భావిస్తూ ఉంటారు. ఈ రాశిలో ఆడవారు ఎవరైతే ఉన్నారో తమ కుటుంబ బరువు బాధ్యతలను మీద వేసుకుంటూ ఉంటారు, అంటే మీ మోస్తూ ఉంటారు. కుటుంబంలో కాల కావలసినటువంటి కూడా వీరికి కావలసినవి ఇష్టపడుతూ వీరైతే కొనుగో కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి అయితే మార్చి ఇరవై ఏడవ తేదీన సాయంత్రం నాలుగు గంటల తర్వాత వారికి ఈ వృశ్చిక రాశి వారికి శుభవార్తలు అధికంగా వస్తాయి. ఏ విషయంలో అంటే కనుక వాహనాలు కొనాలి అని ఎప్పటి నుండో మీరు అనుకున్నటువంటి వారు వాహనాలు కొనలేకపోవడం కానీ, లేదా గృహ ప్రవేశం చేయటం కానీ, గృహాలు కొనటం కానీ, ఆస్తులు కొనటం కానీ, పాత ఆస్తి తగాదాల్లో మీకు పైచేయిగా ఉండటం కానీ, ఆస్తి తగాదాలు తొలగిపోయి అందులో మీకు విజయం అనేది కలుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే విద్య, ఉద్యోగం, వ్యాపారం, విద్యార్థులకు కూడా పోటీ పరీక్షలు మీరు ఊహించని దానికంటే ఎక్కువగా ఫలితాలు అయితే మీకు వస్తాయి. వ్యాపార రంగంలో ఉండేటువంటి ఈ వృశ్చిక రాశి వారికి ఇంతకు ముందు కంటే ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నూతనంగా ప్రారంభించినటువంటి వ్యాపారంలో కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి గ్రహాలు అనుకూలత వల్ల అన్నీ బాగుంటాయి. శుభవార్తలు కూడా వింటారు. సాయంత్రం మీకైతే ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. కనుక ఈ ఒంటరిగా ఈ రాశి వారు ఒక వ్యక్తి పరిచయం కూడా అవుతారు. ఆ వారి యొక్క పరిచయం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అయితే అన్ని విధాలుగా మనం చూసుకున్నట్లయితే వీరికి చాలా అదృష్టంగా ఉన్నట్లయితే కనిపిస్తుంది. ఇక సమాజ పరంగా చూసుకున్న, ఇంట్లో చూసుకున్న, భార్యాభర్తల పరంగా చూసుకున్న అన్ని విధాలుగా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజున మీకు చాలా మంచి రోజని చెప్పుకోవచ్చు. కనుక ఈ వృశ్చిక రాశి వారికి మార్చ్ ఇరవై ఏడవ తేదీన గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత అయితే వీరికి కొన్ని అదృష్టాలు కూడా పొందబోతున్నారు. శుభవార్తలు వింటారు. మీరు అనుకున్నది మాత్రం కూడా సాధిస్తారు. కనుక ఈ గ్రహాల అనుకూల మీకు అనుకూలతంగా ఉండటం వల్ల మీరు విజయాలైతే సాధిస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ వృశ్చిక రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.